Maharashtra గెలుచుకున్న ఎన్నికల ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఆ ఎన్నికల ఫలితాలు భారతదేశ ఐకమత్యానికి ఒక అద్భుతమైన నిదర్శనం. రెండు వందల పాతిక సీట్లకు పైగా విజృంభించిన మహాయుతి ఈరోజు దేశంలోనే ఒక అద్భుతమైన విషయాన్ని నిరూపించింది. కాంగ్రెస్ కాంగ్రెస్తో పాటు తొత్తుల్లాగా పనిచేస్తున్న అక్కడక్కడ ప్రాంతీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తెలుసుకునే ఒక సమయం వచ్చింది. ఏమనంటే, మేము ఉలేమా బోర్డ్సు, వక్ఫ్ బోర్డు, ఆ తర్వాత ముస్లిం పర్సనల్ లా లాంటివి మాట్లాడి నూట ముప్పై కోట్లు ఉన్న హైందవులను మాకు అక్కర్లేదు అనుకుంటే ఏం జరుగుతుందో చూపించింది ఈసారి. రెండు వందల ఇరవై ఐదు పైగా వాటిలో ఆధిక్యత రావాలంటే వాళ్ళ మీద భారతదేశంలో పుట్టిన ఒక పేద ముస్లింకు కూడా నమ్మకం లేదు ఈరోజు. ఎంఐఎం వాళ్ళు ఎగురుకుంటూ ఎగురుకుంటూ వెళ్ళారు పదహారు సీట్లలో గెలుస్తాము అని ఏదో చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు వీళ్ళు. మీరు అల్లాకు భయపడాలి, మోదీకి భయపడకూడదు అని. ధర్మంగా న్యాయంగా ఉన్నవాడు ఎవరినైనా ప్రేమిస్తాడు, భయపడడు. నువ్వు భయపడాలి ముందు అల్లాకి. ఏం చేసావో పదిహేను సీట్లు ఓడిపోయావు అంటే ఎక్కడ పోయినా వెధవ పనులే మనకి, మంచి పనులు రావు అసలు. అర్థమైపోయింది. ఈరోజు చెప్తున్నా నేను, ఎంఐఎం చీఫ్కి మా అమ్మ కౌశల్య శాపం పడింది. పా ఎక్కడ పోతావు బా, నేను వస్తా, నేను చూపిస్తా కదా. ఇంకొక్కసారి నీ నోట్లో నుంచి మా హిందూ దేవుళ్ళ గురించి దేవతల గురించి రాకుండా చేస్తా నేను. ఏ రాష్ట్రం ఎంచుకుంటావో ఎంచుకో, నేను వస్తున్నా అక్కడికి. The game has begun. R S S లాంటి ఒక అద్భుతమైన సంస్థ ఎంతో మందికి వాళ్ళ బాధలను కళ్ళనీళ్లను అర్ధరాత్రి అపరాత్రి లేకుండా నిద్ర లేచి పనిచేసేదే రాష్ట్రీయ స్వయం సేవక్. ఇన్ని ఏండ్లలో ఒక్కరోజు కూడా ఆర్ఎస్ఎస్ ఈ ఐదు మంది హిందువులకు ఉద్యోగాలు ఇవ్వండి, ఈ పదిహేను మందికి ఉద్యోగాలు ఇవ్వండి అని నోరు తెరిచి అడిగింది లేదు. కానీ మహావికాస్ అగాడి కాంగ్రెసు ఎంత పొగరు కాకపోతే ఉలేమా బోర్డ్ అనే ఒక సంస్థను ఆధారంగా తీసుకొని వీళ్ళు బయట నుంచి వచ్చే అన్యాయమైన ఇస్లాం ఫండ్స్ అంతా వాడుకుంటూ వీళ్ళు మహారాష్ట్ర గవర్నమెంట్ని మేము స్థాపిస్తాము, అందులో మేము పోలీస్ డిపార్ట్మెంట్లో ముస్లింలకు ఉద్యోగాలు ఇస్తాము, మళ్ళీ పది పదిహేను పర్సెంట్ ఎక్స్ట్రా చదువులో వీళ్ళకి రిజర్వేషన్లు ఇస్తాము అని మొత్తం వక్బోర్డు ఎక్కడెక్కడైతే మా భూములు అంటుందో అవన్నీ మేము ఇచ్చేస్తాము. ఇలా మంచి మర్యాద లేకుండా, హిందువుల మీద గౌరవం లేకుండా, ఛత్రపతి శివాజీ మహారాజ్, ధర్మవీర్ సంభాజీ మహారాజ్, లోకమాత అహిల్యాబాయి హోల్కర్, ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి మహానుభావులు ఏలిన మహారాష్ట్ర గడులో శక్తికి, ధైర్యానికి, త్యాగానికి మేరు మారుపేరైన మహారాష్ట్రలో సావర్కర్ జీ లాంటి అద్భుతమైన వీరులు జన్మించిన దాంట్లో ఇలాంటి వాగ్దానాలు చేసి గెలవాలనుకుంటారు. ఆ స్వార్థానికి కూడా ఒక అంతం ఉండద్దు. అందుకే మహారాష్ట్ర చక్కటి జవాబు చెప్పింది, చాలా చక్కటి నానబెట్టి నానబెట్టి ఇచ్చింది మహారాష్ట్ర జవాబు వీళ్ళకి. అతి త్వరలో తెలంగాణలో కూడా మేమందరం ఈ జవాబిస్తాం. ఆంజనేయ స్వామి గుడిని తగలబెడతారా? ఆంజనేయ స్వామిని తోకకు మంట అంటిస్తేనే మొత్తము లంకను తగలబెట్టాడు ఆయన. ఆంజనేయ స్వామి గుడిలో ఆంజనేయ స్వామికి నిప్పంటించిన తెలంగాణలో ఇటువంటి గవర్నమెంట్ గవర్నమెంటే రాబోయే ఎలక్షన్స్లో తగలబడిపోతుంది. ఈరోజు నేను చేస్తున్న ప్రతిజ్ఞ ఇది. మహారాష్ట్ర ఆర్థిక రాజధాని కాబట్టి దాన్ని కబళిచ్చేస్తే ఉన్న డబ్బంతా మూటాముళ్ళు కట్టుకొని ఎగిరిపోదాం అనుకున్నారు కాంగ్రెస్ కాంగ్రెస్ కలిసి ఉన్న అగాడి వాళ్ళు. శాంతంగా ఉండే హిందువులు నిద్రలేస్తే ఇలా ఉంటుంది సమాధానం. ఊరుకోరు, ఒక హిందువు ఊరుకోడు. నిద్రలేచాడు. జాతుల పేరు మీద, మతాల పేరు మీద మమ్మల్ని విడదీయాలనుకుంటే విడిపోము కదా, విడదీయాలనుకున్న వాళ్ళ ఆలోచనలను నరికి నరికి చూపిస్తాం మేము.